హాయ్ ఫ్రెండ్స్, మేము గుంటూరులో ఉన్న కాశ్మీర్ జలకన్యల ఎగ్జిబిషన్కి అయితే వచ్చేసాము. ఇక్కడ ఎంట్రన్స్ టికెట్ అయితే హండ్రెడ్ రూపీస్ ఉంది. లోపల అయితే గుహలాగా ఉంది, సూపర్ డెకరేట్ చేశారు. మేము లోపలికి వెళ్ళంగానే అదేదో చల్లగా అనిపించింది ఫుల్గా. ఇక్కడైతే కాశ్మీర్లో ఉన్నట్టు తెలుసు కదా మనకి, మంచు కొండలు ఉన్నట్టు అలా ఏసీస్ అయితే చుట్టూరా పెట్టారు. ఇక్కడైతే లోపల చాలా ఫ్లవర్స్ పెట్టి డెకరేషన్ చేశారు. అక్కడ నడుస్తుంటే ఒక యువరాణి లాగా నడుచుకుంటూ మేము వచ్చేసాము. ఇంకా ఇక్కడ ఒక ఇల్లు లాగా డెకరేషన్ చేసి పెడితే మేము ఎక్కాము. ఇక్కడేమో చెట్ల లాగా యాపిల్ చెట్లు కదా కాశ్మీర్ అంటే. ఇక్కడ ఇంట్లో ఇంట్లో ఇల్లు దగ్గర కూడా కొన్ని ఫొటోస్ దిగేసి అయితే వచ్చాము. ఇక్కడేమో ఒక వాటర్ ఫాల్స్ లాగా పెట్టారు, మాకు నచ్చింది. ఆ చెట్లు కూడా నిజమైన చెట్లు లాగా అనిపించాయి, కానీ అవి ఫేక్ చెట్లు అంట. ఇక్కడేమో స్నో వస్తుంది, మేము వెళ్ళి అక్కడ స్నో తోటి ఆడుకుంటున్నాము. స్నో కోసం అని లోపల ఒక అంకుల్ ఉంటే అంకుల్ని కూడా అడిగాము, స్నో స్నో వేయరా అంకుల్ అని. అంకుల్ సరే అని చెప్పేసి స్నో వేశారు. మేము ఫుల్గా ఆడుకున్నాం. మళ్ళీ ఇంకా కొంతమంది పిల్లలు వచ్చారులే. నే టోటల్గా నా గెటప్ అయితే ఇలా ఉంది. ఇక్కడ కొన్ని ఫొటోస్ తీసుకున్నాం మేము, మా మమ్మీ వాళ్ళ ఫోటో సెక్షన్ అని. ఇక్కడేమో కొన్ని పక్షులవి, ఇక్కడైతే ఉయ్యాలది ఒక బొమ్మ పెట్టారు, ఊగుతూ సూపర్ ఉంది. ఈ బొమ్మలన్నీ సూపర్ ఉన్నాయి. ఇదిగో ప్యారెట్ అది. ఇల్లు చాలా ఉన్నాయి. ఇక్కడ లోపల the main mermaids పెట్టారనమాట. మర్మెడ్ నిజంగా నీళ్ళల్లో ఉండి ఊపిరి పీల్చుకోకుండా ఉండడం అంటే చాలా గ్రేట్ అనమాట. తన కోసం ఒక లైక్ వేసుకోండి. మేము ఏ షేప్ పెడితే తను ఆ షేప్ పెడుతుంది. నిజంగా అదేం గ్రాఫిక్స్ కూడా కాదు, నిజమైన జలకన్యలానే. తనైతే బబుల్స్ వేస్తుంది, మళ్ళీ బాగా చెప్పి పైకి వెళ్ళి ఒక టూ మినిట్స్ బ్రీతింగ్ తీసుకొని మళ్ళీ కిందకు వస్తుంది. ఇక్కడైతే మేము డ్యాన్స్ చేస్తున్నాం. డ్యాన్స్ చేసుకుంటూ సూపర్ ఉంది మాకైతే. అక్కడ చల్లగా డ్యాన్స్ చేస్తున్నాం మేము, మా బ్రదర్స్, మా సిస్టర్స్ అందరం కలిసి వచ్చాం కాబట్టి. తర్వాత ఇంకా ఇట్లా చుట్టూరా మళ్ళీ ఒకసారి తిరుగుతూ వచ్చి స్టైల్గా వాక్ చేసుకుంటూ వచ్చాము. ఇక్కడైతే సూపర్గా అనిపించింది. తర్వాత ఇంకా బయటికి వెళ్ళిపో వాళ్ళు బయట బయటకు వెళ్ళి ప్లేయింగ్ ఆడుకోవాలని మా మమ్మీ వాళ్ళని అడిగితే సరే వెళ్దాం ఇంకా అని వచ్చాము. ఇక్కడైతే మర్మేడ్ ఉన్నాయి. ఇప్పుడైతే బయటికి వెళ్ళిపోతున్నాం. బయట తెలుసుగా మీకు, ఇక్కడ అన్నీ మనకి ఇంట్లో కావాల్సినవి బట్టలు, ఉంటాయని, వాచెస్, స్పెట్స్, ఇక్కడ గాజులు, అలా చాలా ఐటమ్స్ ఉంటాయి కదా. ఇంకా జైంట్ బిల్ అలాంటివి ఉంటాయి కదా. ముందు మా మమ్మీ వాళ్ళు అయితే కొనుక్కొని ఏమైనా కొనుక్కుందామన్నారు. ఇక్కడైతే ఇంట్లో పెట్టుకునే బొమ్మలు, ఇక్కడేమో గాజులు అమ్ముతున్నారు. ఇట్లా చాలా బాగుంది. ఇక్కడేమో వాచెస్ అమ్ముతున్నారు. ఇక్కడేమో బట్టలు. మేము బట్టలు కాకుండా మిగతావన్నీ తీసుకున్నాం. మా మమ్మీ వాళ్ళు తీసుకుంటుంటే మేము మిగతావన్నీ చూస్తున్నాం. ఇక్కడైతే గాజులు పెట్టారు. ఇంకా చాలా చోట్ల డ్రెస్సులు అయితే కనిపించినాయి. ఇంకో అక్కడక్కడ చూసిన చోట్ల అన్ని చోట్ల ఫొటోస్ దిగున్నాము, ఫొటోస్ అయితే పెట్టాము. అక్కడ ఫొటోస్ తీసుకునేటప్పుడు మాకు అక్కడ చల్లగా ఉండేసరికి కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. ఇక్కడ కొన్ని కాశ్మీర్ దగ్గర ఇలా ఉన్నట్టు అవి పర్పుల్ ఫ్లవర్స్ ఉంటే ఫోటో దిగాము. ఇక్కడ యాపిల్స్ తింటున్నట్టు పెట్టాము. ఇక్కడేమో చల్లగా ఉంటుంది కదా, అలా పెట్టాము. యాపిల్స్ తింటున్నట్టు కొన్ని ఫొటోస్ పెట్టుకున్నాం. ఇక్కడ మా మమ్మీ అను మా పెద్దమ్మ కొన్ని ఫొటోస్ దిగారు. ఇక్కడ మా అన్న, మా చెల్లి, మా అక్క, నేను కలిసి ఫొటోస్ దిగాము. ఇక్కడ నేను, మా అక్క, మా మమ్మీ ఫొటోస్ దిగాము. ఇక్కడైతే సూపర్ ఉంది. ఎవరైనా మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కావాలంటే మా ఛానల్ని జాయిన్ చే జాయిన్ చేసుకోండి. Thank you for watching. Bye guys.